హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి కువైట్ గవర్నమెంట్ కువైట్లో ఉండే ప్రజలకి అంటే కువైట్ సిటిజన్స్కి ఇల్లు ఎలా ప్రొవైడ్ చేస్తుందో మాట్లాడుకుందాం. సో ఇక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి వచ్చేసి ల్యాండ్ అనేది ఇస్తారనమాట. అది కూడా 400 స్క్వేర్ మీటర్స్ వరకు ల్యాండ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ల్యాండ్ అలాట్ చేయలేని పక్షంలో అదే సైజులో అపార్ట్మెంట్ అలాట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే సోషల్ లోన్స్ అని ఇస్తారనమాట. అందులో సగం వచ్చేసి పెళ్ళైనందుకు గిఫ్ట్గా, హాఫ్ లోన్ వచ్చేసి కువైట్ గవర్నమెంట్ అనేది పే చేస్తుంది, హాఫ్ మాత్రం వీళ్ళే పే చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఇంటికి సంబంధించిన విషయాల్లో మాత్రం. ఒకవేళ భార్యాభర్తలు విడిపోయిన పక్షంలో ఆ ఇల్లు ఎవరికి చెందుతుంది అనేది ఎలా బేస్ అవుతుంది అంటే, వాళ్ళకి పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లల బాధ్యత ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. లేదు వాళ్ళకి పిల్లలు లేరు అని అంటే ఆ ఇంటి ఓనర్షిప్ చేయించేటప్పుడు అది ఎవరెవరికి హక్కుగా ఉందో వాళ్ళు వాళ్ళకి చెందడం అయితే జరుగుతుంది ఈక్వల్గా.
ఇక్కడ ఇల్లు
ఇల్లు అనేది ఎలా అలాట్ చేస్తారంటే, ఒకవేళ ఏదన్నా కొత్త కాలనీ కడుతున్నప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారనమాట, ఇలా కొత్త కాలనీ అనేది కడుతున్నామని చెప్పి. ఆల్రెడీ పెండింగ్లో ఉన్న అప్లికెంట్స్ లేదా కొత్తగా వచ్చే అప్లికెంట్స్లో ఎవరు ఎలిజిబిలిటీ అయితే ఉందో వాళ్ళని తీసి వాళ్ళకి ఇల్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి పవర్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి పూర్తిగా ఇల్లు పూర్తయిన 6 నెలల్లో డాక్యుమెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. మరి ఇల్లు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళకి ఇల్లు అలాట్మెంట్ అయ్యే వరకు వాళ్ళకి రెంటల్ అలవెన్స్ కింద ప్రతి మంత్ అమౌంట్ అయితే అందించడం జరుగుతుంది గవర్నమెంట్ చేత. ఇక్కడ మాక్సిమం అందరూ పబ్లిక్ సెక్టార్లోనే వర్క్ చేస్తారు కాబట్టి ఇంటికి అట్లీస్ట్ నలుగురైనా పబ్లిక్ సెక్టార్లో వర్కింగ్ అనేది ఉంటుంది. సో కాబట్టి వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ లోన్స్ అంటే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్, ఇల్లు ప్లాట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఎలా బేస్ అవుతుంది అంటే ప్రయారిటీ ఎవరికి ముందు వస్తుంది ఎవరికి తర్వాత వస్తుంది అనేది ఎలా బేస్ అవుతుంది అంటే రెంటల్ అలవెన్స్తో సహా ఆ ఫ్యామిలీ సైజుని బట్టి, ఆ ఫ్యామిలీలో డిజేబుల్డ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారా ఏంటి అనే దాన్ని బట్టి బేస్ అయ్యి ఇల్లు అలాట్మెంట్ అనేది స్పీడ్గా వద్దా స్లోగా వద్దా అనేది బేస్ అయ్యి ఉంటుంది. బట్ కంపల్సరీగా ఎవరి అలాట్మెంట్ అయితే వాళ్ళకి జరిగిద్ది అనమాట.